బీఆర్ఎస్ నాయకులు పాదయాత్రల పేరుతో ప్రజల వద్దకు వెళ్లి మొసలి కన్నీరు కారుస్తున్నారని కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా విమర్శించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమైన విషయం అందరికీ తెలిసిందేనని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలోనే బీటీ రోడ్లకు నిధులు మంజూరై సంవత్సరాలు గడుస్తున్న పనులు మాత్రం కాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి కాలేదని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల నుండి విమర్శలు వస్తాయనే భయంతో గ్రామాల్లో పాదయాత్రల పేరుతో తిరుగుతూ పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులే తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చేసిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. అభివృద్ధిపై దమ్ముంటే చర్చలకు సిద్ధమా అని కాంగ్రెస్ నాయకులు సవాల్ విసిరారు.
బ్రిడ్జిని కూడా పూర్తి చేస్తామని, అదేవిధంగా ఎన్ని కలబొల్లి మాటలు మాట్లాడినా బస్సు ఫ్రీ, అదేవిధంగా మా మహిళలకు బస్సు ఫ్రీ, ఇంకోటి కరెంటు బిల్లు ఫ్రీ, 500 గ్యాసు ఉచిత, 500 గ్యాసు ఉచిత గ్యాసు, అదేవిధంగా ఏది ఎంచుకున్నా నిన్న ఒక నాయకుడు మాట్లాడుతుండు, మా శ్రీనివాస్ రెడ్డి గురించి మాట్లాడుతుండు. శ్రీనివాస్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత ఆ బీఆర్ఎస్ నాయకులకు లేదు. ఏదైనా మా సర్పంచుల బిల్లులు 2022లో వేయడం జరిగింది. ఆ తర్వాత రూపాయి కూడా వేయలే. రూపాయి కూడా వేయని ఘనత ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. మేము హెచ్చరిస్తున్నాము, మీరు ఏ గ్రామ పంచాయతీలోకి వస్తారో మీరు ఆ గ్రామ పంచాయతీకి రండి, గ్రామ పంచాయతీ కానీ మీటింగ్ పెడదాం, ఆ ప్రజలంతా ఉంటారు. మేము చేసిన అభివృద్ధి 20 నెలలనే అభివృద్ధి చేసేది ఉన్న వీళ్ళకు. ఎప్పుడో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మా చంటి పిల్ల చిన్న పాపను పట్టుకొని మీరు ఏం వేస్తుర్రా బాబు అన్నారు. నాయన ఒకటే హెచ్చరిస్తున్నా, మీ నాయకులకు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తున్నాం.
బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు పాదయాత్రని చేయడం, మరి మేము ప్రభుత్వంలోకి ఫామ్ చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఫామ్ అయి 2 సంవత్సరాలు పూర్తి కాలేదు, 20 నెలలైతుంది. ఇప్పటికే మొత్తం ఏదో మేము మొత్తం చేసి వాళ్ళకు చూపియాలని వాళ్ళొక ఆందోళన, వాళ్ళకొక భయం పుట్టి రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మనకు పుట్టగతులు ఉండయని కాంగ్రెస్ మీద ఏదో బురద చల్లడానికి పాదయాత్రలని అదే అని ఇదే అని ఏదో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.